పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ జగన్ నామినేషన్. అశేష జనవాహిని మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం. భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకు పులివెందుల నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. వైఎస్ జగన్ తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి కు అందజేశారు. నామినేషన్ ప్రక్రియకు ముందు YS Jaganmohan Reddy YSR Congress party కార్యకర్తలు, అభిమానులు ఉద్దేశించి మాట్లాడుతూ,
ఉన్నాను. పులివెందులంటే మాకు ప్రేమ అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. కడప గడ్డ మీద పుట్టినందుకు గర్వపడతా ఉన్నా. పులివెందుల గడ్డ మీద పుట్టినందుకు ఇంకా గర్వపడతా ఉన్నాను అని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నా. ఇక్కడ ప్రతి ఒక్కరి మంచితనాన్ని, ప్రతి ఒక్కరి మానవత్వాన్ని ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేనని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. కష్టంలో కూడా గుండె ధైర్యంతో ఎలా ఉండాలో అని చెప్పి నేర్పించింది ఈ గడ్డ. మన మీద వందల నిందలు వేస్తా ఉన్నా, వందల కుట్రలు జరుగుతా ఉన్నా తొనకకుండా బెదరకుండా ఎలా ఉండాలి నిబ్బరంగా నేర్పించింది ఈ గడ్డ. రైతులు పడుతున్న బాధలన్నీ కూడా విన్నా, అక్క చెల్లెమ్మలను చూసాం. గ్రామాలలో పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు పడతా ఉన్న అగచాట్లను చూసాం. మాఫీ కాలేదు, సున్నా వడ్డీ పథకం గాలికి ఎగిరిపోయిన పరిస్థితులు వాళ్ళు చెప్తా ఉంటే విన్నాం. పసుపు కుంకుమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న డ్రామాలను కూడా చూసాం. ఉద్యోగాలు లేవు, పక్క రాష్ట్రాలకు వలసపోతా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. కడప స్టీల్ ఫ్యాక్టరీ కడతారేమో, కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టిన వెంటనే ఉద్యోగాలు వస్తాయేమో అని చట్టంలో చేర్చిన పరిస్థితుల మధ్య కడపలో ఉన్న స్టీల్ ఫ్యాక్టరీ పూర్తవుతుందేమో అని ఆశగా చెంది ఎదురు చూసిన పిల్లల్ని చూసాం. కళ్ళ ఎదుటనే ఆశలు ఆవిరైపోతా ఉన్న పరిస్థితులను చూసాం.
చదువుకొని ఉద్యోగాలు లేక వెతుక్కుండి పక్కనున్న కర్ణాటక బెంగళూరుకు వెళ్ళిపోతా ఉన్న పరిస్థితిని గమనించాం.
కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగం చేసిన అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారి ఎస్ సత్యంకు అందజేశారు. లేటెస్ట్ న్యూస్ కొరకు YSR KADAPA NEWSను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.